ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల్లోపు జన్మలో నువ్వు ఎప్పుడూ విననటువంటి శుభవార్తను వింటావు. ఇది తెలుసుకొని నువ్వు తీరాల్సిందేనమ్మా, లేదంటే ఈ అదృష్టం మళ్ళీ నీకు జన్మలో దక్కదు, జాగ్రత్త అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఈ సందేశం ఏంటి, ఈ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? సందేశం వినే ముందుగా కొత్తగా మన ఛానల్లో వీడియోను కనుక చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. తల్లి, పదకొండవ తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే గురువారం రోజున ఉదయం తొమ్మిది గంటల్లోపు ఈ చిన్న విషయాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి. ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది నువ్వు పూర్తిగా ఈ వీడియో వింటేనే తెలుస్తుంది. ఒక్కసారి నేను చెప్పే ఈ సందేశం వినడం కోసం మనసుని ప్రశాంతంగా ఉంచుకొని నేను చెప్పే మాటల మీద ధ్యాసను పెట్టి నేను చెప్పే మాటలు నీకెంతవరకు ఉప ఉపయోగపడుతున్నాయా అని చెప్పి అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా ఈ మాటలను నువ్వు పాటించినట్లయితే నీ జీవితంలో ఉండే కష్టాలనేవి తొంభై శాతం వరకు తగ్గిపోతాయి. నీ జీవితంలోకి సంతోషాలు, అదృష్టాలు అనేవి అడుగు పెడతాయి. ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న చిన్న కార్యాలు నువ్వు ఉదయం తొమ్మిది గంటల లోపు ఖచ్చితంగా చేసుకుని తీరాల్సిందే. అదేంటి బాబా, ఉదయం తొమ్మిది గంటల లోపు నేను ఏ పనులు చేసుకోవాలి? నాకు పిల్లలు పని ఉంటుంది, పిల్లలకి క్యారేజీలు కట్టే పని ఉంటుంది, ఇంటి పని ఉంటుంది, గిన్నెలు తోముకునే పని కూడా ఉంటుంది, బట్టలు ఉతుక్కునే పని ఉంటుంది. అసలు నాకు ఉదయం అంతా కూడా రోజంతా కూడా చాలా టెన్షన్ టెన్షన్గా నా రోజే గడిచిపోతుంది. అసలు నాకు ఉదయం పూట పని చేయటానికి ఏ విధంగా కూడా కుదరదు బాబా. ఎందుకంటే నాకు ఉదయం నుంచి అంటే నేను ఎప్పుడైతే నిద్రలేస్తానో ఐదు గంటల నుంచి తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నర వరకు కూడా నేను చాలా చాలా బిజీగా ఉంటాను. మరి నేనేం చేయను బాబా అని చెప్పి నువ్వు నన్ను అంటూ ఉంటావు కదా. అయితే ఇక్కడే నీకు అసలైన విషయం అనేది తెలియాలి. ఎందుకంటే నేను చెప్పే పనులు నీకోసం మాత్రమే కాదు, నీ కుటుంబం గురించి కూడా ఆలోచించి చెప్తున్న మాటలు. ఎందుకంటే గనక తల్లి, ఎప్పుడూ కూడా ఉదయం నువ్వు ఐదు గంటల వరకు లెగుస్తావో, లేదా నాలుగు గంటలకు లెగుస్తావా, లేదా మూడున్నరకి లేస్తావా, లేదా ఏడు గంటలకు లేస్తావా, అది నీ ఇష్టం. కానీ సూర్యోదయానికి ముందు నిద్రలేస్తేనే అనుకున్న పనులు అనుకున్నట్లు సకాలంలో ముగుస్తాయి. నువ్వు నిద్ర లేచిన తర్వాత తొమ్మిది గంటల్లోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాఫీ కానీ టీ కానీ తాకూడదు. ఎందుకంటే ఇది నీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఆరోగ్యమే మహాభాగ్యం. నువ్వు సంతోషంగా బ్రతకాలి అన్నా, నువ్వు కోరుకున్న కోరికలు అనేవి నెరవేర్చుకోవాలి అనుకుంటే మొదట నీకు ఆరోగ్యం అనేది సహకరించాలి. కాబట్టి ఉదయం తొమ్మిది గంటల్లోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాఫీ కానీ టీ కానీ తాకూడదు. ఇది మొదటి విషయం. ఇక రెండవది ఏంటి అంటే ఉదయం తొమ్మిది గంటల లోపు నీ గురించి ఆలోచన ఏ విధంగా కూడా చేయకూడదు. నిన్న ఎలా గడిచింది, రేపు ఎలా గడవాలి, లేదా నాకు ఈ సమస్య ఉంది, లేదా నాకు వారికి అప్పు ఉంది, లేదా నేను ఇది కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి, ఆ పని చేయాలి అని చెప్పి టెన్షన్ పడటం, వెంట వెంటనే టిఫిన్ చేయాలి, వెంట వెంటనే వంట చేయాలి అని చెప్పి కంగారు కంగారుగా మనసుని ఉంచడం, ఇలాంటివి ఏవి కూడా ఉదయం తొమ్మిది గంటల లోపు చేయకూడదు. ఉదయం తొమ్మిది గంటల లోపు అంటే తొమ్మిది గంటల వరకు కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుకో. దేని గురించి ఆలోచించకూడదు, ఏ బాధలు మనసులోకి రానివ్వకూడదు. అంటే ఏ పని గురించి కూడా నువ్వు టెన్షన్ పడకూడదు.
ఎందుకంటే ఈ ఉదయం తొమ్మిది గంటల లోపు నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటావో నీ రోజంతా కూడా అంతే ప్రశాంతంగా గడుస్తుంది. నువ్వు ఉదయం తొమ్మిది గంటల లోపు చిరాకు చిరాకుగా చిరాకు పడుతూ ఉన్నావు అంటే నీకు రోజంతా కూడా చిరాకుగానే ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకో. ఇక చాలామంది చేసే తప్పు ఏంటి అంటే పిల్లలు టైంకి నిద్ర లేవటం లేదు అని చెప్పి పిల్లల్ని అరిచి అరిచి తిట్టి తిట్టి నిద్ర లేపటం. స్నానానికి వెళ్ళండి, బ్రష్ చేయండి, టిఫిన్ చేయండి, రెడీ అవ్వండి, యూనిఫామ్ వేసుకోండి, సాక్సులు వేసుకోండి, షూ వేసుకోండి అని చెప్పి ఇలా ఒకదాని తర్వాత ఒకటి పిల్లలకి చెప్పుకుంటూ సమయాన్నంతా కూడా అరవటం, దీంతోనే గడిచిపోతూ ఉంటుంది తొమ్మిది గంటల వరకు కూడా పెద్దవాళ్ళకి. ఈ పొరపాటు ఇంతకు ముందు నువ్వు చేస్తే సరే, కానీ ఈ వీడియో విన్న తర్వాత మాత్రం ఈ పొరపాటు చేయవద్దు. ఒకవేళ పిల్లలు వారి వారంతట వారు లెగలేకున్నా ఈ పనులన్నీ కూడా, అంటే యూనిఫామ్ వేసుకోవటం, టై కట్టుకోవటం, బెల్ట్ కట్టుకోవటం, స్నాక్స్ వేసుకోవటం, షూ వేసుకోవటం, బాటిల్కి నీళ్లు పట్టుకోవటం, బస్సు వస్తుందా ఆటో వస్తుందా అని చెప్పి వారు కూడా టెన్షన్ టెన్షన్గా రెడీ అవ్వటం, ఇదంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వారంతట వారు తెలుసుకునే విధంగా చేయాలి. ఒకవేళ పిల్లలు టైంకి నిద్ర లేవటం లేదు అంటే రోజు స్కూల్కి వెళ్ళకపోయినా పర్లా, రెండు రోజులు వెళ్ళకపోయినా పర్లే, మూడు రోజులు నాలుగు రోజులైనా సరే వెళ్ళకపోయినా కూడా పర్వాలేదు. ఎందుకంటే వారి యొక్క బాధ్యత వారికి తెలియాలి, పదే పదే తెలియాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి కోసం నువ్వు టెన్షన్ పడటం, పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా అరుస్తూ అరుస్తూ ఉండటం, ఇది మాత్రం సరైన పని కాదు. దీనివల్ల నీకు రోజంతా కూడా తలనొప్పి వస్తుంది, రోజంతా కూడా మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది, ఇటు నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది. దీనివల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, బీపీ అనేది కంట్రోల్ తప్పుతుంది. కాబట్టి ఇలా మాత్రం చెయ్యొద్దు. వారి పనులు వాళ్ళు చిన్నగా నిదానంగా ప్రశాంతంగా చేసుకునే అలవాటు అనేది పిల్లలకి చేసి చూపించాలి, నేర్పించాలి, నెమ్మదిగా చెప్పాలి. ఒకసారి పొరపాటు పడితే రెండవసారి మళ్ళీ వారికి తప్పును వారు అర్థం చేసుకొని ఆ పనిని చేసుకోగలుగుతారు. కానీ వారి కోసం మాత్రం టెన్షన్ పడొద్దు. ఇక తర్వాత మగవారు ఆడవారి మీద అరవటం, ఆడవారు మగవారి మీద అరవటం. ఒకవేళ ఈ సమయానికి ఇల్లు ఊడవలేదు అంటే ఇంట్లో భర్తలు భార్యను తిట్టడం. ఒకవేళ భర్తలు ఈ సమయానికి వాటర్ can తేకపోవటమా, కూరగాయలు తేకపోవటమా, పాల ప్యాకెట్ తేకపోవటమా, కానీ ఆడవారు మగవారిని తిట్టడం, ఇలా తిట్లు తిట్టుకోవటం అనేది మనసు ఎంతో గందరగోళానికి, ఎంతో స్ట్రెస్కు, ఎంతో ఒత్తిడికి, ఒక రకమైన చిరాకుకు కూడా దారితీస్తుంది, కోపానికి గురవుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తొమ్మిది లోపు గొడవలు పడటం అనేది చేయకూడదు. వాళ్ళు ఏమంటారు అనే ఒక టెన్షన్, ఒక భయం అనేది మనసులో ఉండకూడదు.
దీనివల్ల అనేక రకాలైన సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటి వరకు తల్లి నువ్వు న్యాయంగా చెప్పు, నాకు కామెంట్ సెక్షన్లో చెప్పు. నువ్వు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి మనసులో పిల్లలకి స్కూల్కి ఆలస్యం అవుతుందో లేదో, కాలేజీకి ఆలస్యం అవుతుందో లేదో, లేదంటే భర్త అరుస్తాడనో టెన్షన్ టెన్షన్గా నీ రోజును స్టార్ట్ చేస్తున్నావా? అంటే నీ యొక్క ఆందోళనగా నీ రోజును మొదలు పెడుతున్నావా? ఒకవేళ మొదలు పెట్టినట్లయితే నువ్వు అవును బాబా అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో నువ్వు రాయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చేయటం మొదట్లో బాగానే ఉంటుంది, ఒక సంవత్సరం వరకు బాగానే ఉంటుంది. కానీ తర్వాత ఇది అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. అలాగే మొబైల్ చూడటం, ఉదయం తొమ్మిది గంటల్లోపు మొబైల్ చూడటం లేదా టిఫిన్ చేస్తూ మొబైల్ చూడటం లేదా టీవీ చూస్తూ తినటం, ఇటువంటివి చేయకూడదు. నువ్వు తినే ఆహారం కూడా ఆరోగ్యమైన ఆహారం, ఇంట్లో చేసుకొని తినే ఆహారమై ఉండాలి. ఒకవేళ అప్పుడప్పుడు కుదరని సమయంలో బయట తెప్పించుకున్నా కానీ వారంలో కనీసం నాలుగైదు రోజులు ఇంట్లో చేసుకునే ప్రయత్నం అయితే తప్పకుండా చెయ్యి. దీనివల్ల నీ ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా బాగుపడుతుంది. మరి ఏ విధమైన ఆలోచనలు ఉదయం తొమ్మిది లోపులు చెయ్యాలి అంటే, చక్కగా నిద్రలేచిన తర్వాత నీ యొక్క పర్సనల్ పనులన్నీ కూడా చేసుకున్న తర్వాత ప్రశాంతంగా కాసేపు ధ్యానం చేసుకోవటం, లేదా ఇంట్లో కూరగాయలు కట్ చేయటమో, లేదంటే వంట చేయటమో, ఇవన్నీ కూడా నీ మైండ్ సెట్ అనేది ప్రశాంతంగా ఉంటూ చూసుకోవాలి. అలా తప్పితే మనసులో ఎట్టి పరిస్థితుల్లో కూడా టెన్షన్, ఆందోళన, భయం, ఒత్తిడి, వాళ్ళేమంటారు అనే భయం, పిల్లలేమన్నా అరుస్తారా అనే భయం, భర్త ఏమన్నా అరుస్తాడా అనే భయం, ఒకవేళ ఇలా టైంకి చేసి పెట్టకపోతే స్కూల్ నుంచి ఫోన్ వస్తుందేమో అని భయం, ఈ మానసిక భయం అనేది నిన్ను అనేక జబ్బులకి దారితీసేలా చేస్తుంది. ఇది నీ సమయం కాబట్టి ఈ సమయంలో నువ్వు చక్కగా ఆరోగ్యంగా ఉండటం కోసం వాకింగ్ చేస్తావా, యోగా చేస్తావా, మెడిటేషన్ చేస్తావా, లేదా చక్కగా పుషప్స్ చేసుకుంటావా, లేదంటే గనక సిటప్స్ చేసుకుంటావా, సైక్లింగ్ చేసుకుంటావా, ఇలా నీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం ఏవేం చేసుకోవాలో అని ఒక గంట నువ్వు అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత నిన్న జరిగిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు జరగకుండా ఉండడం కోసం ఏ నియమాలు పాటించాలి అనేది తెలుసుకోవాలి. నిన్నటి మీద ఈరోజు ఎలా లైఫ్ని బెటర్గా చేసుకోవాలి అనేది ఆలోచించుకోవాలి. నిన్నటికంటే ఈరోజు నువ్వు చేసే వృత్తిలో ఎక్కువ ఆదాయం రావడానికి ఏ పనులు చేయాలా అని చెప్పి ఆలోచించుకోవాలి. ఈ ఆలోచనల విధానంలో భయం కానీ, ఒత్తిడి కానీ, టెన్షన్ కానీ, కంగారు కానీ ఉండకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ. ఇదంతా కూడా నీ కంట్రోల్లో ఉండాలి. నీ మనసు ప్రశాంతంగా నువ్వు చెప్పిన విధంగా నడుచుకోవాలి. వేరే వారు ఏమంటారో, వారిది చూస్తే ఏమంటారో అని పరిగెత్తుతూ గొడవలాడుకుంటూ నీ లైఫ్ని నువ్వు చేతులారా కూడా పాడు చేసుకోవద్దు. ఏదైనా కానీ సంతోషంగా ఉండాలి అన్న, ప్రశాంతంగా ఉండాలి అన్న నీ యొక్క ఆలోచన తత్వంలోనే ఉంటుంది. కాబట్టి మనసుని నీ కంట్రోల్లో ఉండాలి తప్ప నువ్వు నీ యొక్క మనసు కంట్రోల్లోకి వెళ్ళిపోకూడదు. ఆ మనసు అనేది చాలా సోమరితనంగా, చాలా భయాన్ని, ఆందోళనను, ఒత్తిడిని తీసుకొచ్చే విధంగా, ఒకరి మాటకు భయపడే విధంగా ఉంటుందే తప్ప నీకు నచ్చినట్లుగా ఆలోచించడం అనేది కాస్త తక్కువగా చేస్తుంది. కాబట్టి నీ మనసుని నీ కంట్రోల్లో ఉంచుకొని ఉదయం తొమ్మిది అలా ఆలోపు ఇవి గనక నువ్వు ఫాలో అయినట్లయితే నీ జీవితం ప్రతిరోజు కూడా ఆనందమయంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా శుభవార్తలు వింటూనే ఉంటావు. ఎటువంటి అనర్థాలు, ఎటువంటి అశుభకరమైన మాటలు, ఎటువంటి ఆందోళనలు, ఎటువంటి టెన్షన్లు ఇవి ఏమీ కూడా లేకుండా ప్రతిరోజు కూడా ఆనందంగా నీకు రోజు మొదలవటం వల్ల నీ జీవితం అంతా కూడా అదృష్టకరంగా మారుతుంది. అర్థమైంది కదా? కాబట్టి బాబా చెప్పిన విధంగానే చేస్తూ ఉండు. నీ జీవితం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. బాబా మీద నమ్మకంతో ఉండమ్మా, నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్.